ఈరోజు తెలంగాణ స్పెషల్ అయిన కాల్చి పిసికిన pachi pulusu ఎలా తయారు చేయాలో, ఎంత ఈజీగా తయారు చేయొచ్చో మనం ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి కావలసిన పదార్థాలు ఏంటంటే చింతపండు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, తగినంత ఉప్పు. ఇక పచ్చిమిర్చిని డైరెక్ట్గా స్టవ్ మీద బాగా నల్లగా వచ్చే వరకు ఈ వీడియోలో చూపించిన విధంగా కాల్చి పక్కన పెట్టుకోవాలి. చింతపండును కాసేపు నీళ్ళలో నానబెట్టి pulusu చేసుకొని పక్కన పెట్టాలి. తర్వాత ముందుగా మనం కాల్చి పెట్టుకున్న మిరపకాయలకు ఉన్న తొడిమలు తీసేసి తగినంత ఉప్పు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి మొత్తం పచ్చిమిర్చి బాగా స్మాష్ అయ్యే వరకు నలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ముందుగా తయారు చేసుకున్న చింతపండు పులుసులో కలుపుకోవాలి. పులుపు మరీ ఎక్కువైతే కొంచెం నీళ్లు కలుపుకున్నా సరిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఈ కాల్చి పిసికిన pachi pulusu రెడీ.
ఈ recipe మీకు కూడా ట్రై చేయాలనిపిస్తే లైక్ చేసి కింద కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు కొత్త వంటలను నేర్చుకోవడానికి mana vanta యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.